హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో కృష్ణాష్టమికి స్వామివారికి ఇష్టమైన అటుకుల బెల్లంతో ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ ప్రసాదం అంటే స్వామివారికి చాలా ఇష్టం. శ్రీకృష్ణాష్టమికి తప్పకుండా 10 నిమిషాల్లో, కేవలం 10 నిమిషాల్లో ఈ ప్రసాదాన్ని చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోవాలి. ఈ అటుకులు కొంచెం లావుగా ఉన్నాయి కదా, ఒక కప్పు వరకు అటుకులను తీసుకొని ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని ఒక గిన్నెలోకి కొంచెం ఇలాగ జల్లించుకున్నామంటే ఈ అటుకుల్లో ఉండే దుమ్ము ఏదైనా ఉంటే మనకి విడిగా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇలా వచ్చేస్తుంది. ఇది మొత్తం శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఈ అటుకులను కూడా వేసేసుకొని ఇప్పుడు ఒక 3/4 కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఈ పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ అటుకులు తడిసే వరకు ఈ విధంగా స్పూన్ తోటి కలిపేసుకోవాలి. మరిన్ని పాలం మొత్తం ఒకసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అటుకులు మొత్తం బాగా తడిచేలాగా తడిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇదే కప్పుతోటి అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ బెల్లం శుభ్రంగా ఇలాగా కరిగితే సరిపోతుందన్నమాట. ఇలా కరిగించుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఒక టేబుల్ స్పూన్ అన్ని వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు కూడా వేసుకొని ఇవి కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించేసుకొని ఇవి మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇందులో ఉన్న నెయ్యి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఇదే గిన్నెలోకి మనం ముందు కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకున్నామంటే ఈ విధంగా మనకి ఆ బెల్లంలో ఉండే డస్ట్ అనేది ఈ స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగ వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిసేలాగా ఇలాగా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని శుభ్రంగా ఇందులో వేసేసుకోవాలి. ఈ పాకంలో వేసుకొని తర్వాత జీడిపప్పు ఉన్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకొని కాస్త మెల్లిగా ఈ విధంగా కలిపేసుకోవాలి. అటుకులు అనేది విరిగిపోకుండా చక్కగా బెల్లం అంతా పాకం కలిసేలాగా ఇలాగా కలిపేసుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అటుకుల ప్రసాదం స్వామివారికి రెడీ అయిపోతుంది. ఈ కృష్ణాష్టమికి స్వామివారికి అటుకులతో ఇలాగ ప్రసాదం చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరి నచ్చింది ఆ వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye.